చాలా బాగుంది కదా. సరసాలు చాలు చాలు అన్న పాట మన నాగార్జున సార్కి చాలా చాలా ఇష్టం అంట. సో నాకు పాడటం రాదండి ఆ పాట. సో నిన్న మనకి ఎపిసోడు మనకి ఎందుకంటే శివ రీ రిలీజ్ ఫోర్టీన్త్కి ఉంది కదా, ఫోర్టీన్త్కి ఉంది కాబట్టి మన నాగార్జున సారు అలానే అమలా గారు అయితే రావటం జరిగింది. వాళ్ళ ఇద్దరి సినిమానే కదా, వాళ్ళు ఆ సినిమాలోనే అనుకుంటా సార్ అండ్ మేడం మ్యారేజ్ చేసుకుంది. సో మనకి మోస్ట్ కాంట్రవర్సీ డైరెక్టర్ ఎవరంటే రామ్ గోపాల్ వర్మ గారు. రామ్ గోపాల్ వర్మ గారు కూడా రాత్రి రావటం జరిగింది కదా. సో ఎపిసోడ్ చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా చాలా బాగుంది ఎపిసోడ్ అయితే. ఎందుకంటే నిన్న ఎపిసోడు మనకి అమలా మేడం గారు రావటము, అలానే ఆ శివ మూవీ శివ మూవీ చాలా బాగుండిద్ది. అప్పుడు నాగార్జున గారు అది అప్పట్లో చైన్ లాగటం చాలా ఫేమస్ అంట, మేము కూడా చూసాం. కానీ ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఓహో అంత ఫేమసా అని ఇప్పుడు అనుకుంటున్నాము. సో మాకు కూడా ఐడియా ఉంది, అప్పుడు కొంచెం చిన్న వాళ్ళండి మేము. బట్ సినిమా అయితే చూసాం మేము, ఎప్పటిదో కదా, థర్టీ సిక్స్ ఇయర్స్ అంటే ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ అంటే సినిమా వచ్చినప్పుడు మేము అప్పుడే పుట్టాము, పుట్టే పుట్టాములేండి, పుట్టాం కానీ ఊహ తెలియదు అనమాట. కాకపోతే థర్టీ సిక్స్ ఇయర్స్ అని నాగార్జున సార్ అన్నారు కదా, మనకు తెలియదు కదా, అందుకే నేను అంటున్నాను. ఎందుకంటే మన ఏజ్కి ఆ సినిమాకి అంటే అప్పటికి పుట్టాము, బట్ ఇంకా ఫైవ్ ఇయర్స్ లోపే ఉన్నాం అనమాట. కానీ తర్వాత అయితే చూసాము సినిమా అయితే ఖచ్చితంగా చూసాము. అత్తకేముడు, అమ్మాయికి మొగుడు, స్టేట్ రౌడీ, ఇవన్నీ కూడా అప్పట్లో ఎయిట్ నైంటీస్ వాళ్ళకైతే అర్థమవుతాయి. సో మేమైతే చూసాము. మొత్తానికి మనకి నేను బిగ్ బాస్లోకి నాగార్జున సార్ చెప్పారు కదా, ఆల్రెడీ లాస్ట్ వీకే చెప్పారు శివ రిలీజ్ అయింది ఖచ్చితంగా అయితే మేడం తీసుకొస్తానని అన్న ప్రకారమే రాత్రి అయితే తీసుకొచ్చారు. మనకి హౌస్ మేట్స్ అడుగుతా ఉన్నారు కదా క్వశ్చన్స్, అంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు అడిగారు అనమాట. భరణి గారు మన రామ్ గోపాల్ వర్మ గారిని అడిగారు, అలానే ఇలా అడిగారు. మనకి ఎవరు రీతు అనుకుంటా, సార్ మీకు మూవీలో ఏ సాంగ్ ఇష్టం అంటే సరసాలు చాలు శ్రీవారు అన్న పాట ఉండిద్ది కదా, ఆ సాంగ్ అంటే ఇష్టం అని చెప్పారు. సో తర్వాత కూడా రీతు అనుకుంటా, మీకు ఎలా అనిపించింది నాగ సార్తో లైఫ్ అంటే చాలా వండర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది అనేసి చెప్పింది. సో ఇంకేం కావాలండి చెప్పండి. నిజంగా మన సినిమా గురించి మాట్లాడుకుంటే చాలా బాగుంది, బాగుండిద్ది. మళ్ళీ రీ అంటే కొన్ని కొన్ని మార్ఫింగ్ కొన్ని కొన్ని మార్చి మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారు అన్నారు కదా, చూద్దాము. బట్ అది మనకి మూవీలో వస్తుంది కాబట్టి చూస్తాము.
అయిపోతే నిన్న బిగ్ బాస్లో మనకి ఆర్జీవి గారు మామూలుగా తెలుసు కదా, ఆయన కాంట్రవర్సీలు మామూలుగా ఉండమని. సో వచ్చారు. మొత్తానికి శివ గురించి అయితే టాపిక్ అయిపోయింది, ఇంకా మనం దాన్ని పక్కన పెట్టేసేద్దాం. మనకి ఆడియన్స్లో హౌస్ మేట్స్ ఎవరు ఓటింగ్లో ఎక్కువ ఉన్నారు, ఎవరు బిహేవియర్ ఎలా ఉంది, దాన్ని బట్టి అక్కడ ఉన్న వాళ్ళైతే ఓటింగ్ ఇచ్చారు కదా. మనకి ఫస్ట్ ప్లేస్లో ఉంది ఎవరంటే సుమన్ శెట్టి గారు ఉన్నారు కదా. నిజమేను, అంటే మనకి ఆడియన్స్ దగ్గర ఓటింగ్ తీసుకున్నారు కదా నాగార్జున సారు, ఎవరు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, నీతి నిజాయితీలతో గేమ్ ఎవరు ఆడుతున్నారు, ఎలా ఉందనేది మనకి నాగార్జున సార్ అన్నప్పుడు సుమన్ శెట్టి గారు అయితే మన అక్కడ ఉన్న వాళ్ళు ఓటేసి అయితే first hundred to hundred percent Suman Shetty గారికి వేశారు. నైంటీ ఎయిట్ పర్సెంటే ఏమో ఇమానుయేల్ గారికి వేశారు, తర్వాత వచ్చేసి తనూజ గారికి వేశారు. మనకి ఇలా ఎవరు లీడ్లో ఉన్నారనేది మనకైతే నిన్న నాగ్ సార్ చూపించడం కూడా జరిగిందనమాట. పోతే రాము ఇంకా కొన్ని రోజులు ఒక వన్ వీక్ ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే హోమ్ సిక్ అయిపోయి నేను అనుకునేది ఏంటంటే మనం కాకపోతే మన ఫ్యామిలీని విడిచి ఉండాలంటే కష్టం ఉండదు కానీ, బట్ రాము ఖచ్చితంగా అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత అయ్యో నేను ఇంకొక ఫోర్ ఫైవ్ వీక్సే కదా ఉంటే బాగుండేదేమో అని ఏదో ఒక సందర్భంలో అనుకుంటాడు. ఎందుకంటే ఇది ఒక ఆపర్చునిటీ కదా. ఎందుకంటే తను ఎలిమినేషన్లో ఉన్నప్పుడు అందరూ కూడా తను సేవ్ చేస్తున్నారు. అంటే సేవ్ చేస్తున్నారంటే తను గేమ్ ఆడుతున్నారనే కదా. మనం గమనిస్తే ఫస్ట్ వీక్లో రాము చాలా బాగా ఆడాడు గేము. ఎందుకంటే అక్కడ మనకి ఒక బోర్డు పెట్టి బోర్డు మీద ఒక ఏంటంటే మేకుల్లాగా పెట్టి వాటి మీద నిలబడినప్పుడు ఫస్ట్ శ్రీజ చాలా బాగా హైట్లో నిలబడింది. ఈ ఎపిసోడ్ ఎవరికైనా గుర్తుంటే కామెంట్స్లో తెలపండి. తర్వాత రాము రాథోడు, అదే ఈ రాము గారు అయితే చాలా బాగా ఎంత బ్యాలెన్స్ చేశారంటే, అంటే వాళ్ళు నుంచున్నప్పుడు ఏంటంటే వాళ్ళ కింద ఉన్నవి అవి ఏదైతే హుక్స్ ఉన్నాయో అవి లాగేయాలన్నమాట. వాళ్ళు ఇంకో దాన్ని పట్టుకొని బ్యాలెన్స్ ఆపాలి. ఆ బ్యాలెన్స్ ఆపే టాస్క్లో ఫస్ట్ శ్రీజ అయితే పైనే ఉండిపోయింది. తర్వాత రాము రాథోడ్ చాలా బాగా ఆడారండి. కానీ ఆయన హోమ్ సిక్ అయ్యారన్నారు. బట్ నేనైతే ఖచ్చితంగా రాము గారు ఏదో ఒక సందర్భంలో అయితే కొద్దిగానే ఫీల్ అవుతారు. ఎందుకంటే అయ్యో నేను వచ్చేసేనే ఉంటే బాగుండు, ఎందుకంటే మనకి వీక్లీ వీక్లీ మనీ వస్తాయి, అక్కడ బిగ్ బాస్ ఉన్న అంటే రూల్స్ ఉంటాయి లేవు కానీ మనకి మనీ వస్తున్నాయి కదా. తను బయట కూడా ఒక సాంగ్ పాపులర్ అయింది. బట్ ఏంటంటే అదొక బిగ్ ఆపర్చునిటీ కదా, అదొక పెద్ద ప్లాట్ఫామ్ కదా. ఆయన ఎవరు ఎలిమినేట్ చేయలేదు, ఆయన సేవ్ అవుతూనే వచ్చారు.
ఆయన కొన్ని రోజులు ఉంటే బాగుండేదేమోనని నాకు అనిపిస్తుంది. మనసుకి ఏదో ఒక మూల నేను ఉంటే బాగుండు అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూడా చూడాలి, ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, అమ్మా నాన్నని చూడాలి, అమ్మా నాన్నని చూడాలి అని అని అనుకుంటాం. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక రోజు కొత్తగా ఉండేది, రెండో రోజు కామన్ అయిపోయిద్ది. అంటే నేను అనేది మనం చూడాలి చూడాలన్న ఆత్రం ఉండిద్దే తప్ప ప్రేమల గురించి నేను అంటలేదండి. మేము కూడా హాస్టల్లో కొన్ని సంవత్సరాల జీవితం లీడ్ చేశాం కాబట్టి, ఇప్పుడు కూడా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాం కాబట్టి వెళ్ళాలి, ఫ్యామిలీని చూడాలి చూడాలి అనేసి అని అనుకుంటాము, అలా అంటున్నాను. బట్ తను హోమ్ సిక్ అనేది అందరూ అవుతారు, తను హోమ్ సిక్ అయ్యాడు. బట్ వాళ్ళ కానీ నేనేంటంటే వెళ్ళిన తర్వాత ఒక క్షణం అలా ఆలోచిస్తాడేమో, ఇంకా నేను ఉంటే బాగుండేమో అంటే. అందరికీ ప్రేమలు ఉంటాయండి, ఎవ్వరికీ ప్రేమలు లేకుండా ఉండవు తల్లిదండ్రులు అంటే. ఒక ఒక చిన్న అనుకుంటాడేమో, ఇంకా ఉంటే బాగుండేదేమో అని నేను అనుకుంటున్నాను. మొత్తానికైతే ఆయన అయితే ఎలిమినేషన్, ఆయన సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని అయితే వెళ్ళిపోయారు. బట్ ఏంటంటే మళ్ళీ వస్తారేమోనని ఉన్నాం, కానీ ఆల్రెడీ శివాజీ సార్ కూడా ఆయన ఇంటర్వ్యూ చేశారు, అయిపోవటం కూడా జరిగింది, మనకి యూట్యూబ్లో కూడా వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయిన వాళ్ళని శివాజీ సార్ అయితే మన చాణక్య గారు ఇంటర్వ్యూ అయితే చేస్తారు కదా. సో ఆల్రెడీ మన రాము గారిని అయితే ఇంటర్వ్యూ చేయటం కూడా జరిగిపోయింది, అది ఆల్రెడీ మనం చూసాం కూడా. ఇంకా అలాంటప్పుడు రాము మళ్ళీ వెనక్కి రావటం అనేది ఇంకా జరగడు. ఇదే సిచ్యువేషన్లో ఇదే నేను ఉండను, నేను వెళ్ళిపోతానని ఎవరంటే అంది ఆయన ఉన్నారండి, తాటి చెట్టు ఏదో చెట్టు సినిమా తీశారు కదా ఫేమస్, ఆయన ఎవరబ్బా నాకు గుర్తు రావట్లేదండి. లాస్ట్ మనకి ఒక ఫోర్ ఫైవ్ ఎపిసోడ్లో ఆయనకి ఒక ఆపర్చునిటీ వచ్చింది బిగ్ బాస్లో. చాలా గొడవ చేసి గొడవ చేసి తిట్టి బిగ్ బాస్ని వెళ్ళిపోవటం జరిగిందండి. ఆయన ఎవరంటే ఆయన పేరు ఏదో ఉందండి, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు. ఏదో తాటి చెట్టు మర్రి చెట్టు ఏదో సినిమా తీశారు, మీకు ఏమైనా గుర్తుంటే కామెంట్స్లో చెప్పండి. ప్రజెంట్ నేను వీడియో చేసినప్పుడైతే నాకు గుర్తు రావట్లేదండి. ఆయన ఎవరంటే ఆయన పేరు ఏదో ఉంది, ఆయన ఆయన ఎవరో ఉన్నారండి, నాకు గుర్తు రావట్లేదు. మర్రి చెట్టు తాటి చెట్టు ఏదో ఏదో చెట్టు అని సినిమా తీశారు ఆయన. ఆయన కూడా అలానేనండి అప్పుడు హోమ్ సిక్ అనేసి నేను మా అమ్మని మా పిల్లల్ని చూసుకోవాలని గొడవ గొడవ చేసి గొడవ గొడవ చేసి అయితే వెళ్ళిపో వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత రాము రాము అలా చేయలేదు కానీ బట్ ఏంటంటే తను సెల్ఫ్ నామినేషన్ చేసుకొని వెళ్ళిపోయారు కదా.
సో ఇంకా మనకి ఈ రోజు ఎలిమినేషన్ ఎవరనేది ఇంకా తెలుస్తుంది. మోస్ట్లీ అందరూ కూడా సాయి సాయి అనేసి అంటున్నారు. బట్ ఆయన ఆట కూడా ఎక్కడ కూడా కనిపించట్లేదు అసలు. సో మనకి నిన్న వార్నింగ్ ఇచ్చారు కదా గౌరవ్కి అయితే, ఎక్కువ కోప్పడుతున్నావు, ఇరిటేట్ అవుతున్నావు, ఎందుకు అట్లా అవుతున్నావు అని. సో సంజన గారు అనుకున్నారు కానీ సాయి అయితే వెళ్ళిపోతున్నారండి. సో రాము వెళ్ళిపోవటం మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ తెలపండి. నేను అనుకోవటం ఏంటంటే తనకి హోమ్ సిక్ ఉన్నా కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అయ్యో నేను ఉంటే బాగుండు కదా అని ఎక్కడో ఒక సందర్భంలో తప్పకుండా అనుకుంటారని నేను అనుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారు కామెంట్స్లో తెలపండి.